మంత్రాలు చదువుతారు. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సాయి ఎస్పిఎస్ వ్లాగ్స్. ముందుగా అందరికీ విన్నపం, భవానీమాల దీక్షలో అయితే ఉన్నానండి. ముందు అందరికీ జై భవానీ. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఆల్రెడీ మీరు thumbnail చూసే ఉంటారు, విజయవాడ వెళ్ళి అమ్మవారిని ఎలా దర్శించుకోవాలి, అక్కడ మాల ఎలా తీయాలి, ఇవన్నీ ఐదు వందల బడ్జెట్లో ఎలా చేయాలి అనేది ఈరోజు ఫుల్ వీడియో అయితే చేసామండి. చేసి మేము ముందుకైతే తీసుకురావడం జరిగింది. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు అందరూ లైక్ అయితే చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. స్టార్టింగ్ వచ్చి విజయవాడ ఎలాగ వెళ్ళాలి, విజయవాడ ఎలా చేరుకోవాలంటే మీ ఊరు నుంచి ఉన్న రైల్వే స్టేషన్ నుంచి అయితే టికెట్ అయితే తీసుకోండి. టికెట్ అయితే తీసుకోండి. మ్యాక్సిమం మీకు టికెట్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ నుంచి హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఒక టూ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరం అయితే టికెట్ అయితే తీసుకొని ట్రైన్ అయితే ఎక్కండి. లేదు కాదు మేము బస్సుకి వెళ్ళాలనుకుంటున్నామంటే మరి మీకు బస్సు బడ్జెట్ అయితే థౌజండ్ రూపీస్ అలాగ అవుద్దండి. మీరు బస్సు మీద వెళ్ళి మళ్ళీ బస్సు మీద తిరిగి రావడానికి. మీరు డైరెక్ట్గా బస్సు మీద వెళ్ళేలా ఉంటే డైరెక్ట్గా బస్ స్టాండ్ నుంచి మీకు అక్కడ రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్ కాడ నుంచి మీకు సేమ్ డిస్టెన్స్ ఉంటుందండి. గుడి అయితే నడుచుకునే వెళ్ళిపోవచ్చు గుడి కాడికి. బస్ స్టాండ్ దగ్గర నుంచి రైల్వే స్టేషన్ కాడి నుంచి రెండు ఒక దగ్గరే ఉంటాయి. మీకు ఏంటి అవన్నీ ఎలా వెళ్ళాలి, రైల్వే స్టేషన్ నుంచి ఎలా వెళ్ళాలి, బస్ స్టేషన్ నుంచి ఎలా వెళ్ళాలి అని చెప్పి మీకు ముందు వీడియోలోకి వెళ్ళాకైతే చెప్తానండి. ముందు వీడియో అయితే చూడండి. మా నేనైతే రాజమండ్రి నుంచి జర్నీ చేస్తున్నాను. మా జర్నీ వచ్చి Rajahmundry to Vijayawada direct train అండి. మీరు ట్రైన్ టికెట్ తీసుకొని, అదే జనరల్ టికెట్ తీసుకుని మీరు స్లీపర్లు ఎక్కినా ఎవరు అడగరు ఈ పది రోజు పదకొండు రోజులు. ఎందుకంటే దశమి కాబట్టి ఫుల్గా రష్గా ఉంటారు జనాలు. భవానీ మాలలు వేసుకొని మిమ్మల్ని ఎవరు మామూలుగా క్వశ్చన్ అయితే చేయరు. ఒకవేళ ఎవరైనా క్వశ్చన్ చేసినా నెక్స్ట్ స్టేషన్లో దిగిపోతామని చెప్పండి, దిగిపోయి జనరల్ ఎక్కేస్తామని చెప్పండి, వాళ్ళే వదిలేస్తారు. ఇంకా వీడియోలోకి అయితే వచ్చేద్దాం. చూసారు కదండి, విజయవాడ అయితే వచ్చేసాం. ఎగ్జాక్ట్లీ చూడండి, ట్రైన్ దిగ్గానే మీరు దిగే ప్లాట్ఫామ్ చూసుకునే ముందు నెంబర్ వన్ ప్లాట్ఫామ్లోనే దిగండి. అదే మీది ఏ ప్లాట్ఫామ్లోనే ట్రైన్ ఆగినా సరే నెంబర్ వన్ ప్లాట్ఫామ్కి అయితే వెళ్ళండి. వెళ్ళి అక్కడి నుంచి స్ట్రైట్గా బయటికి అయితే వచ్చండి. చూపిస్తాను చూడండి మీకు ఎటు నుంచి ఎలా రావాలో. అటు ఇటు సైడ్కి వెళ్ళకుండా డైరెక్ట్గా బయటికి బస్ స్టాండ్ వైపు చూపించండి అని అడిగితే ఎవరో ఒకరు చెప్తారు మీకు. బస్ స్టాండ్ వైపు ఎలాగెళ్ళండి బయటికి అని అడిగితే ఆ రైల్వే స్టేషన్లో చెప్తారు. అందరూ నడుస్తుంటారు కూడా బయటికి. ట్రైన్ దిగ్గానే భవానీ మాలలు వేసుకున్న వాళ్ళు అందరూ అటుపక్కే వెళ్తారు నడుచుకుంటూ. మీకు అందరూ కనిపిస్తారు. మీరు వాళ్ళతో పాటు అయితే వెళ్ళిపోవచ్చు బయటికి. బయటికి వెళ్ళగానే బయట ఎలాగ ఉంటుంది ఏంటి అని చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది బయటికి ఎంట్రన్స్ అయితే మీకు ఇంకో అక్కడ ఉంది కదండి ఒక బిల్డింగ్ లా, అదే బిల్డింగ్ లాగా అదే రైల్వే స్టేషన్. ఆ లోన్ టికెట్ లాగా ఇస్తారు.
చూడండి చుట్టుపక్కల మొత్తం చూసుకోండి ఒకసారి. మీరు దిగి ఇటు నుంచి అయితే నడుచుకుంటూ వెళ్ళాలి. ఇది నెంబర్ వన్ ప్లాట్ఫామ్ అండి, ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్. ఇక్కడ నుంచి అయితే బయటికి వెళ్ళాలి డైరెక్ట్గా. ఇంకోండి సిగ్నల్ చూపిస్తున్నాను కదా రెడ్ కలర్లోని, మొత్తం చూసుకోండి. ఇక సిగ్నల్ పోలు ఇవన్నీ డైరెక్ట్గా మెల్లగా నడుచుకుంటూ అయితే బయటికి వెళ్ళిపోండి. చూడండి వీడియో మొత్తం బయటికి వెళ్ళేదాకా చూస్తున్నారు కదండి. ఇంకోండి ఇదే మొత్తం టికెట్ కౌంటరు. ఇక్కడ మనకి టికెట్లు ఇస్తారు. మీరు రిటర్న్ వచ్చినప్పుడు టికెట్లు ఇక్కడే తీసుకోవచ్చు. తీసుకొని అయితే లోనికి వెళ్ళిపోండి. లోనికి వెళ్ళిపోయి బస్సు ఎక్కి అదే ట్రైన్ ఎక్కండి. మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే మళ్ళీ రిటర్న్ వచ్చినప్పుడు చెప్తాను. చూస్తున్నారు కదండి. ఇంకోండి బయటికి అయితే వచ్చేస్తాం రైల్వే స్టేషన్లో నుంచి. ఇంకొన్ని బయటికి రాగానే మీకు బయట ఎలాగైతే ఉంటుంది ఎంట్రన్స్లోని. బయటికి ఇక్కడికి రాగానే మిమ్మల్ని ఆటోలు అయితే అడుగుతారండి, ఆటో కావాలని చెప్పి. మీరు ఎటువంటి ఆటో ఎక్కాల్సిన అవసరం లేదు. ఇక్కడ నుంచి గుడికాడికి నడుచుకుంటూ వెళ్తే ఓన్లీ ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. ఐదే ఐదు నిమిషాలు వాకింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. Hundred metres one fifty metres అంటూ ఉంటుంది అంతే, అంతకు మించి ఎక్కువ ఏమి ఉండదు గుడి దూరం. ఇంకోటి చూస్తున్నారు కదా ఎలా ఉంటుంది రైల్వే స్టేషను. ఇంకోండి బయటికి నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాం. ఇంకా స్ట్రైట్గా అలా నడుచుకుంటూ వెళ్ళిపోండి. కొంచెం ఫ్రంట్కి వెళ్ళిన తర్వాత మీకు పెద్ద జంక్షన్ అయితే కనిపిస్తుంది. ఆ జంక్షన్ కాడ మీకు అటు అవతల పక్క అయితే బస్ స్టాండ్ ఉంటుంది. చూస్తున్నారు కదండి, ఇదేనండి సెంటర్. గాంధీ బొమ్మ ఉంది కదండి, ఆ గాంధీ బొమ్మ బ్యాక్ సైడ్ అయితే మీకు బస్ స్టాండ్ ఉంటుంది. ఆ అవతల రోడ్లోకి వెళ్ళి కొంచెం ఫ్రంట్కి వెళ్ళి రైట్ తీసుకుంటే మీకు బస్ స్టాండ్ అయితే ఉంటుంది. మీరు ఎక్కడ చూస్తున్నట్టయితే ఈ సెంటర్కి రాగానే రైల్వే స్టేషన్ నుంచి స్ట్రైట్గా నడుచుకుని ఈ సెంటర్కి రాగానే ఎక్కడి నుంచి డైరెక్ట్గా రైట్ తీసుకోవాలి. రైట్ తీసుకుని ఇంకా ఆగకుండా ఒకటే స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. స్ట్రైట్గా వెళ్తే మీకు ఒక వన్ హండ్రెడ్ మీటర్స్లో వన్ ఫిఫ్టీ మీటర్స్లోనే మీకు విజయవాడ కనిపించేస్తుంది, గుడి కనిపించేస్తుంది. ఇంకా మీకు చూసుకోవాల్సిన అవసరం లేదు, అక్కడ నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. మీకు చూపిస్తాను చూడండి. ఇంకోండి మొత్తం ఇది సెంటరు. ఈ సెంటర్లోకి వచ్చిన తర్వాత రైట్ తీసుకోవాలి. లెఫ్ట్ రైట్ ఎటు పక్క వెళ్ళకండి. ఆ సెంటర్లోకి వచ్చి డైరెక్ట్గా రైట్ తీసుకొని స్ట్రైట్గా వాకింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. పక్కనే ఫుట్పాత్ ఉంటుంది. ఆ ఫుట్పాత్ ఎక్కేసి నీట్గా నడుచుకుంటూ అయితే వెళ్ళిపోండి.
ఏ ఆటోలు వచ్చినా ఏం వచ్చినా ఎవరు అడిగినా ఏమీ ఎక్కకండి. ఒకవేళ ఎక్కినా మిమ్మల్ని అటు తిప్పి ఇటు తిప్పి తీసుకెళ్ళి అక్కడ దింపేసి ముప్పై రూపాయలు అడిగి ముప్పై రూపాయలు యాభై రూపాయలు అయితే అడుగుతారు. ఎందుకు అలా మోసపోకుండా డైరెక్ట్గా మీరు నడుచుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి, రైల్వే స్టేషన్లో నుంచి స్ట్రైట్గా వచ్చిన తర్వాత మీకు గాంధీ బొమ్మ సెంటర్ అయితే కనిపిస్తుంది. సెంటర్లోనే గాంధీ బొమ్మ అయితే కనిపిస్తుంది. అక్కడి నుంచి అయితే రైట్ తీసుకోవాలి. గాంధీ బొమ్మ దగ్గర దాకా కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు సెంటర్లోకి ఎంటర్ అవ్వగానే సెంటర్ నుంచి రైట్ తీసుకోండి. ఆ రైట్ తీసుకుని ఎలా చూసారు కదా, ఇలా వస్తున్న దారిలోనే మీకు ఫుట్పాత్ మీద నడుచుకుంటూ వస్తే మీకు ఇక్కడ బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది, ఫ్లైఓవర్. అలా నడుచుకుంటూ అయితే వచ్చేయండి. మీకు అది ఒకటి ఆనవాళ్ళ కింద పెట్టుకోండి. అలా ఫ్లైఓవర్ దాకా అలా నడుచుకుంటూ వచ్చి స్ట్రైట్గా వెళ్ళిపోయారంటే మీకు లైటింగ్ మొత్తం అన్నీ ఆనేస్తాయి, దేవుడి గుడి మొత్తం ఆనేస్తుంది. ఇంకా అక్కడి నుంచి నడుచుకుంటూ స్ట్రైట్గా వెళ్ళిపోండి. నేనైతే ఈ రోడ్లోంచి వెళ్తున్నాను. మీకు ఈ ఫ్లైఓవర్ ఉంది కదండి, నేను ఆ పక్క రోడ్లోంచి అయితే వెళ్తున్నాను. ఈ రోడ్లోంచి కూడా వెళ్ళొచ్చు, కానీ ఇప్పుడు ఈ రోడ్డు అయితే ప్రస్తుతం క్లోజ్లో ఉంది. ఎందుకంటే దర్శనం చేసుకున్న భక్తులందరూ ఇప్పుడు ఆ రోడ్లోంచే వస్తున్నారు. ఇప్పుడు ఈ ఫ్లైఓవర్ ఉంది కదా, ఆ ఫ్లైఓవర్ పక్క రోడ్లోంచి అయితే పక్క నుంచి అయితే వెళ్తున్నామండి. పక్క మనం వెళ్ళడం కాదు, మొత్తం అందరూ ఆ పక్క నుంచి అయితే వెళ్తారు. ఎందుకంటే ఆ ఫ్లై ఆ ఫ్లైఓవర్ రైట్ సైడ్లోనైతే భక్తులు దర్శనం చేసుకుని వస్తున్న భక్తులందరూ అటు నుంచి వస్తారు. ఈ సైడ్ నుంచి అయితే భక్తులు దర్శనం చేసుకోవడానికి వెళ్తున్న భక్తులు అయితే ఈ సైడ్ నుంచి వెళ్తున్నారు. మీరు కావాలంటే గమనించండి, చూడండి, ఇక్కడ మధ్యలోనైతే బ్రిడ్జి అదే ఫ్లైఓవర్ ఉంది కదా, మీకు ఆ సైడు ఆ సైడ్ నుంచి అయితే భక్తులు వస్తారు. మీరు గుర్తుపెట్టుకోండి, ఈ లెఫ్ట్లోకి అయితే రావాలి. ఈ లెఫ్ట్లోకి వస్తే మీకు పక్కనే ఇక్కడ నది అయితే కనిపిస్తుంది. నది అలాగా ప్రవహిస్తూ అయితే వెళ్తుంది, పక్కన నది ఉంటుంది, గ్రీన్ కలర్ మ్యాట్లతో గుర్తుపెట్టుకోండి. ఆ పక్క నుంచి అయితే వెళ్ళండి. ఇంకోండి మీకు కనిపిస్తుంది కదా ఇక్కడ ఫ్లైఓవరు, ఆ రైట్ సైడ్లో ఒక రోడ్డు, లెఫ్ట్ సైడ్లో ఒక రోడ్డు ఉంటుంది. మీరు లెఫ్ట్ సైడ్ నుంచే వెళ్ళాలి, లెఫ్ట్ సైడ్ నుంచే వెళ్ళండి, రైట్ సైడ్ నుంచి అయితే వెళ్ళకండి. ఇలా లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళినట్టయితే మీకు డైరెక్ట్గా స్నానాలు చేయడానికి అయితే స్నానం ఘాటుకి అయితే వెళ్ళొచ్చు. స్ట్రైట్గా వెళ్ళి ఇక్కడికి వచ్చి అక్కడ చివరికి వెళ్ళిన తర్వాత లెఫ్ట్ తీసుకొని స్నానం ఘాటుకి అయితే వెళ్ళాలి. ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడైతే మీరు ఫ్లైఓవర్ పక్క నుంచే వెళ్ళాలి. మీకు ఈ పక్కన కనిపిస్తే టెంట్లు అవి కనిపిస్తే అక్కడ సామాగ్రి మొత్తం అవన్నీ దాచుకోవడానికి ఫ్రీగానే మన సామాన్లు అన్నీ దాస్తారండి. మన బ్యాగులైనా చెప్పులైనా ఫోన్లు మొబైల్స్ అన్నీ అక్కడ ఫ్రీగా అయితే దాస్తారు. మీకు ఏమైనా దాచుకో మీ ఏం దాచుకోవాలనిపిస్తే అక్కడ దాచుకోవచ్చు, అది అక్కడ పెట్టుకొని మీరు వెళ్ళొచ్చు. లేదు కాదు మీతో మేము తీసుకుంటాం, మేము ఇంకా ఎదరలో లాకర్లు అంటే ఇంకా ఫ్రంట్ అయితే ఇంకా లాకర్లు ఉంటాయి, ఆ ఫ్రంట్ కూడా మీరు వెళ్ళి తీసుకోవచ్చు.
ఉండి చూస్తున్నారు కదా, ఇక్కడ మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ఎగ్జాక్ట్లీ మీకు ఫ్లైఓవర్ లెఫ్ట్ సైడ్కి రావాలి. మీకు జంక్షన్, అక్కడ జంక్షన్ తగులుతుంది. ఆటో స్టా ఆటోలో ఉంటే ఆటో స్టాండ్ ఆ పక్క నుంచి మీకు లెఫ్ట్లోకి అయితే రావాలి. లెఫ్ట్ అందరూ నడుచుకుంటూ వెళ్తారండి. మీరు చూసినట్టయితే అందరూ నడుచుకుంటూ వెళ్తారు, మీకు కనిపిస్తుంది. వాళ్ళతో పాటు నడుచుకుంటూ వచ్చండి. నడుచుకుంటూ వచ్చిన తర్వాత ఈ జంక్షన్ ఇక్కడ నుంచి డైరెక్ట్గా కొంతమంది డైరెక్ట్గా వెళ్ళిపోతారండి దర్శనం చేసుకోవడానికి. అలా దర్శనం చేసుకోవడానికి వెళ్ళకుండా ముందుగా నదిలో స్నానం అయితే చేయండి. స్నానం చేయడానికి అయితే వెళ్ళండి. ఇదిగోండి, ఇది సెంటరు. అక్కడ కనిపిస్తుంది కదండి, అది వినాయకుడి గుడి. ఆ ఆ వినాయకుడి గుడి కాడ నుంచే మీకు అయితే దర్శనం అది స్టార్ట్ అవుతుందండి, దర్శనపు లైను. మీరు ఇంకోండి, ఇది లెఫ్ట్, ఈ లెఫ్ట్ అయితే తీసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, కేశఖండనశాలకు మార్గం అని. కేశఖండనశాలకం అంటే అక్కడైతే గుండ్లు అయితే చేసే ప్రదేశం ఉంటుందండి. అటుపక్కకి మార్గం అని ఉంది. మీరు అలాగా ఆ మార్గాన్ని పట్టుకొని స్ట్రైట్గా లెఫ్ట్ తీసుకున్నారు కదా, ఇప్పుడు లెఫ్ట్ తీసుకొని ఇంకా స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. ఇక్కడ నుంచి అయితే ఒక ఫిఫ్టీ మీటర్స్ ఉంటుందండి మీకు ఎగ్జాక్ట్లీ ఘాటు. మీరు అటుపక్క ఇటుపక్క ఇటుపక్క వెళ్ళకండి, డైరెక్ట్గా ఆ జంక్షన్కి రాగానే మీకు డైరెక్ట్ ఎదురుగుంటా వినాయకుడి గుడి ఉంటుంది. ఆ వినాయకుడి గుడి పక్కనే మీకు దర్శనంకి వెళ్ళే దారులు అయితే ఉంటాయి. మీకు మీరు అటు పక్క డైరెక్ట్ దర్శనంకి వెళ్ళిపోకుండా ఇలా లెఫ్ట్ తీసుకుని స్నానాలకైతే వెళ్ళండి. ముందు డైరెక్ట్గా స్నానం వెళ్ళి స్నానం అది చేసుకుని ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ మీరు అక్కడికే రావాలి. మళ్ళీ అక్కడికే వచ్చి నీట్గా మళ్ళీ స్నానం అది చేసుకొని, మళ్ళీ అక్కడికే వచ్చేసి మళ్ళీ స్నానం అంటున్నాను చూడండి, మళ్ళీ అక్కడికే వచ్చి డైరెక్ట్గా దర్శనంకి అయితే వెళ్ళిపోవాలి. మీకు మూడు వందల దర్శనం ఉంటుంది, వంద రూపాయల దర్శనం ఉంటుంది, ఫ్రీ దర్శనం ఉంటుంది. కానీ ఇవి ఎలాగ ఫ్రీ దర్శనం, మూడు వందల దర్శనం, వంద రూపాయల దర్శనం అంటారు, కానీ అవేమీ ఉండవండి. మీరు డైరెక్ట్గా ఈ విఐపి దర్శనం కూడా వెళ్ళిపోవచ్చు. మొత్తం ఈ పదకొండు రోజులు ఫ్రీ దర్శనాలే ఉంటాయి. ఏది డబ్బులు తీసుకోరు, ఏది క్యాష్ తీసుకోరు. ఏదో జస్ట్ ఏదో ఫార్మాలిటీకి మూడు వందలు విఐపి, వంద రూపాయలు ఫ్రీ దర్శనం అని చెప్పి బోర్డులు పెడతారు. మీరు కంగారు పడిపోయి ఫ్రీ దర్శనంలోకి లేదా డబ్బులు పెట్టుకుని వెళ్ళిపోతామని చెప్పి వంద రూపాయలు మూడు వందల దర్శనంలోకి వెళ్ళిపోకుండా మీకు నచ్చిన దాంట్లోకి వెళ్ళండి. విఐపీలోకి వెళ్తే విఐపీలోకి వెళ్ళండి, లేదా మూడు వందలు అయితే మూడు వందలకి దేంట్లోకైనా వెళ్ళండి. దేంట్లో తక్కువ జనాలు ఉంటే దాంట్లోకి వెళ్ళడానికి అయితే ప్రయత్నించండి మ్యాక్సిమం. ఇంకొంచెం చూస్తున్నారు కదా, ఇక్కడ ఘాటు కాడికి అయితే వచ్చాం ప్రజెంట్. ఇంకొంచెం చూసుకోండి, స్ట్రైట్గా అయితే వస్తాం. స్ట్రైట్గా రాగా అదే చెప్పాను కదా, ఆ వినాయకుడి జంక్షన్ కానించి లెఫ్ట్ తీసుకొని స్ట్రైట్గా వచ్చేస్తే ఇక్కడ మీకు ఇంకొక ఫ్లైఓవర్ తగులుతుంది. ఆ ఫ్లైఓవర్ కాడే మీకు ఈ పక్క ఘాటు ఉంటుంది. మొత్తం అదంతా ఘాటేనండి, ఈ చివరి చివరి దాకా. ఇక్కడ గేటు కట్టారు కదా, గేటు కింద మెస్ కింద ఆ కొంచెం ఫ్రంట్కి వెళ్ళి అయితే స్నానాలు అవి చెయ్యాలి. ఇంకొక విషయం అండి, మీరు గుండ్లు అవి చేయించుకునేలాగా ఉంటే ఇప్పుడు మనం వచ్చిన దారిలోనే రైట్లోనైతే ఉంటుందండి కేశకంఠశాల. ఇందాక మనం చదివాం కదా, అక్కడైతే గుండ్లు అవి తీసుకుని ముక్కులు అవి తీర్చుకుంటారు. అది కూడా మీకు ఇప్పుడు వెళ్ళినప్పుడు చిన్న వీడియో ముఖ తీసి చూపిస్తాను చూడండి. ఇంకోండి చూస్తున్నారు కదా ఇక్కడ స్నానాలు. ఇంకోండి ఇక్కడ ఇప్పుడైతే జనాభా తక్కువ ఉన్నారు. మేము ఎందుకంటే ఇక్కడ జస్ట్ మేము మాల చూపించడానికి వచ్చామండి. మాల చూపించేసి అమ్మవారు మళ్ళీ వెళ్ళిపోయి మా ఊర్లో అయితే మేము తీసుకుంటాం మాల. ఎందుకంటే దశమి రోజు ఖాళీ ఉండదు, మాకు పనులు ఉన్నాయని చెప్పి ఇబ్బంది అని చెప్పి ముందుగా ఖాళీగా ఉందని చెప్పి ఇక్కడికైతే వచ్చేసాం. వచ్చి దర్శనం చేసుకొని మీకోసం వీడియో చేయడానికైతే మీకు ఎలాగ చేయాలి ఏంటని మీకు అన్ని ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికైతే మరి ఇక్కడికైతే వచ్చాం. చూస్తున్నాం కదా ఘాట్కి అయితే వస్తాం. ఇక్కడైతే నిండుగా నీట్గా స్నానాలు అవి చేసుకోండి. స్నానాలు అవి చేసుకొని మీతో పాటు బొట్లు తీసుకెళ్ళండి. బొట్లు తీసుకొని బొట్లు అవి పెట్టేసుకొని ఈ పక్కనే వినాయకుడు గుడి, చిన్నది వినాయకుడి విగ్రహం ఉంటుందండి ఆ పక్కన. అది ఇప్పుడు చూపించడానికి అయితే కుదరలేదు, మీరు చూపి మీరు మీకు కనిపిస్తుంది. అక్కడికైతే వెళ్ళి పూజ చేసేసుకోండి. పూజ చేసేసుకొని ఆ పక్కనే పక్కనే అమ్మవారి విగ్రహం కూడా ఉంటుంది. ఆ విగ్రహం నుంచొని మీరు పూజ అయితే చేసుకోండి. అదే పూజ అంటే అగరత్తులు రెండు అరటిపళ్ళు అవి పెట్టేసి తీసుకెళ్ళాలి. మీకు వచ్చే దారిలో మీ రైట్ సైడ్లో దొరికితే పూజ సామాన్లు అవి తీసుకొని వెళ్ళి అక్కడైతే పూజ చేసుకోండి. ఇంకా పూజ స్నానం అయితే చేసుకొని పూజ చేసుకొని ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరిపోండి. ఇంకా డైరెక్ట్గా చెప్తుందా మనం వచ్చాం కదా, ఏ దారిలో నుంచి అయితే వచ్చామో సేమ్ మళ్ళీ అదే దారిలో నుంచి మళ్ళీ బ్యాక్కి వెళ్ళిపోవాలి. బ్యాక్కి వెళ్ళిపోయి మీకు ఇందాక చూపించాను కదా జంక్షన్, వినాయకుడి జంక్షన్. ఇంకోటి చూడండి, మీకు బోర్డు దర్శనంకి మార్గము అనేది బోర్డులు ఉంటాయి. మీరు హెల్ప్ మీకు తెలుగు చదవడం వస్తే వాళ్ళు అక్కడ బోర్డులు అయితే పెడతారు, ఎటు పక్క వెళ్ళాలి ఏంటి అవన్నీ మీకు బోర్డులు అయితే ఉంటాయి. చూడండి ఇంకోండి, ఇది ప్రస్తుతం జంక్షన్ వచ్చేది చూస్తున్నారు కదా వినాయకుడి గుడి జంక్షన్. అంగోండి బస్సు వెళ్ళింది కదా, అటు పక్క అయితే మనం వెళ్ళాము. ఇదిగోండి దర్శనంకి మార్గము. ఇక్కడ నుంచి అయితే లోనికి ఫోన్స్ ఎలవ్ లేవు. ఇక్కడ నుంచి లోనికి ఫోన్లు అయితే తీసుకెళ్ళనివ్వరు. కానీ మనమైతే తీసుకెళ్ళిపోయాం ఎలాగోలాగా, వాళ్ళు కళ్ళు కప్పేసి ఫోన్ అయితే లోనికి తీసుకొచ్చేసామండి. అసలు లోనికి వచ్చిన తర్వాత అసలు అయితే ఖాళీ లేదండి. చాలా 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 బిజీగా ఉంది. మేము ఏ తారీఖున వచ్చామంటే చెప్తాను మీకు ఎగ్జాక్ట్లీ. మేము వచ్చింది ఇరవై ఏడో తారీఖున అయితే మేము వెళ్ళామండి బయలుదేరి దర్శనం చేసుకోవడానికి, అమ్మవారికి మాల చూపించడానికి. ఇరవై ఏడో తారీఖున ఎంత ఎలా ఉందంటే ఎక్కడ భవానీ మాలలో ఉన్న వాళ్ళైతే ఎక్కువగా లేరండి, తక్కువగానే ఉన్నారు. ఎక్కడ ఉన్న లోకల్లో ఉన్న వాళ్ళు జనాలే చాలామంది ఎక్కువ. విజయవాడ జనాలు మొత్తం ఉంటారు కదా మరి ఇక్కడ ఊరి దేవి ఊరి దేవుడిని మరి ఊర్లో వాళ్ళు దర్శనం చేసుకోవాలి కదా. మరి దశమి అంటే చాలా స్పెషల్, మరి దర్శనం చేసుకోవాలి కదా. ఇంకోటి మొత్తం మొత్తానికి దర్శనం అయితే పూర్తి అయిపోయింది. చాలా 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 బాగా జరిగింది దర్శనం అయితే, చూసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకొకటి దర్శనం అయిపోయిందండి. దర్శనం అయిపోయిన తర్వాత పైనుంచి ఇప్పుడు మాల ఎక్కడ విప్పాలి, మాల ఎక్కడ విప్పాలంటే ఇప్పుడైతే ప్రజెంట్ మాలలు విప్పే వాళ్ళు ఎవ్వరూ ఉండరు.
ఉంటా అంటే మేము వెళ్ళిన టైం కరెక్ట్ కాదు కాబట్టి ఇరవై ఏడో తారీఖున వచ్చేసాం కాబట్టి మాల చూపించుకోవడానికి. ఇప్పుడైతే ఎవరు ఉండరండి మాల తీసిన వాళ్ళు. మీకు ఎగ్జాక్ట్లీ పండగ రోజు అంటే దశమి రోజున, దశమి ఎగ్జాక్ట్లీ దశమి రోజు నుంచి స్టార్ట్ అవుద్దండి. మొత్తం అందరూ ఉంటారు, పూజారులు చాలామంది ఉంటారు. మీకు ఈ పక్కన ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఈ మెట్లు ఉన్నాయి కదా, ఇవి మెట్లులాగా ర్యాంప్ లాగా కలిపి అయితే ఉంటుందండి. పైనుంచి మీకు ఎగ్జిట్ దర్శనం అయిపోగానే ఇటు నుంచి అయితేనే కిందకి దిగాలి. మొత్తం ఇంకా ఏ దారి ఉండదు, ఈ దారిలోంచే దిగాలి. ఈ దారి నుంచి దిగుతున్నప్పుడే ఇంకోండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ షెడ్ కింద అయితే ఉంది కదా, ఈ షెడ్ కింద ఇంకోండి ఇక్కడ ఎల్లో కలర్లోని మీకు స్తంభాలు అయితే కనిపిస్తున్నాయి కదా, ఎల్లో అండ్ బ్లూ కలర్లో. ఈ స్తంభాలు ఈ ఈ చుట్టుపక్క ప్రాంతంలో చూడండి, జూమ్ చేసి చూపిస్తున్నాను. ఈ చుట్టుపక్క ఉన్న ప్రాంతాల్లో ఉంటారు పూజారులు, ఈ చుట్టుపక్కలే ఉంటారు. మాలలు అయితే తీస్తారు, అదే మంత్రాలు చదువుతూ మాలలు అయితే తీస్తారు. తీసి తర్వాత వాళ్ళకి మరి కొ అది ఎంత కొంత ఇవ్వాలి వాళ్ళకి దర్శనము, వంద రూపాయలు కానీ యాభై రూపాయలు కానీ అలా అడుగుతారు. ఇచ్చేయండి. ఇచ్చేసి మాల అయితే తీయించుకొని అమ్మవారికి అదే అమ్మవారికి దండం పెట్టేసుకోండి. కింద నుంచి కూడా ఒకసారి అమ్మవారికి మనసు పూర్తిగా దండం పెట్టుకోండి. ఇంకోండి మీకు ఇంకొకసారి అయితే చూపిస్తున్నాను, క్లారిటీగా చూడండి. ఎగ్జాక్ట్లీ మీరు ఎగ్జిట్ అవుతున్నప్పుడు అమ్మవారిని దర్శనం చేసుకొని పైనుంచి కిందకు వస్తున్నప్పుడు ఒక మా ఒక అందరినీ ఒకే దారి నుంచి పంపిస్తారు. వేరు వేరు సపరేట్ దారులు అయితే ఉండవు, ఒకే దారిలోంచి అయితే పంపిస్తారు. ఇంకోండి అదే ఈ దారి మీకు కిందకి దిగుతున్న తర్వాత మీకు ఇలా షెడ్లా ఉండి పెద్దగా ఉంటుందండి, హాల్ లాగా. అక్కడ స్తంభాలు అయితే ఉంటాయి, ఎల్లో అండ్ బ్లూ కలర్లో స్తంభాలు ఉన్నాయి కదా, మొత్తం లైటింగ్ అయితే ఉంది. దీని కింద ఇదిగోండి ఇది మొత్తం అంతా ఇది, దాని కింద అయితే ఉంటారండి. వెళ్ళి మాలైతే చేయించుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మరి డైరెక్ట్గా వచ్చేయండి, ఇంకా బయటకు వచ్చేయండి. ఇప్పుడు ప్రసాదాల కౌంటర్ ఎక్కడ ఉంటుందో చూపిస్తాను. డైరెక్ట్గా ప్రసాదాల కౌంటర్కి అయితే వెళ్ళి ప్రసాదాలు తీసేసుకుందరు. చూపిస్తాను ఎలా తీసుకోవాలి ఏంటని. చూడండి మొత్తం గుడి అయితే ఇలా ఉంటుంది. మొత్తం చుట్టుపక్కల ఫుల్ లైటింగ్ చాలా చాలా గ్రాండ్గా అయితే జరుగుతుందండి. సూపర్ సెలబ్రేషన్ అయితే చేస్తున్నారు అమ్మవారికి. చాలా చాలా దశమి అంటేనే విజయవాడ, విజయవాడ అంటేనే దశమి. చాలా చాలా ఘనంగా చాలా చాలా గ్రాండ్గా అయితే చేస్తున్నారు. మీరు నేను ఇప్పుడు వచ్చాను కాబట్టి నాకు ఇంత సింపుల్గా వీడియో తీసుకోవడానికి, ఇంత సింపుల్గా తిరగడానికి మొత్తం అంతా బాగా జరిగింది. దర్శనం కూడా ఎగ్జాక్ట్లీ మాకు ఒక టూ అవర్స్ అయితే పట్టింది. నార్మల్గా దశమి దశమి రోజు వస్తే ఫోర్ అవర్స్ పట్టవచ్చు, ఫైవ్ అవర్స్ పట్టవచ్చు, మనం చెప్పలేము మన లక్కు బట్టి. మాకైతే టూ అవర్స్ పట్టింది. ఇరవై ఏడో తారీఖున వచ్చాం, శనివారం. చూడండి ఇప్పుడు ఇంకో మొత్తం అంతా లైటింగ్ కింద ఉంది కదా, ఇది ఇంకా బయటికి వెళ్ళిపోయే దారి అనమాట. ఇందాక మనమైతే ఇలా ఇలా రాము దర్శనంకి, ఇలా రాము. నార్మల్ ఉత్తి రోజుల్లోని నార్మల్ రోజుల్లోనైతే మనం దర్శనంకి ఇటు నుంచి వస్తాం. ఇటు నుంచి వచ్చి డైరెక్ట్గా వెళ్ళిపోయి పైకి వెళ్ళిపోయి అమ్మవారిని దర్శనం చేసుకుంటాం. కానీ ఈరోజు దశమి స్పె దశమి కాబట్టి ఇటు నుంచి రావడానికి లేదు, ఎందుకంటే జనాభా ఎక్కువ ఉంటారు కాబట్టి చాలా ఇబ్బంది. ఫ్రంట్ నుంచి అటు నుంచి ఇందాక మీకు చూపించాను కదా దర్శనంకి వెళ్ళే దారిలోనే.
అదే దారి, అటు నుంచే వెళ్ళాలి. ఇంకా చూసుకున్నట్టు ఇప్పుడు లడ్డు లడ్డు సెక్షన్ వచ్చేప్పటికి ఇక్కడ మీకు సెక్షన్లు అయితే ఉంటాయండి. Number one, number two, number three అని చెప్పి లడ్డు సెక్షన్స్ అయితే ఉంటాయి. మీరు ఎక్కడో దిక్కున వెళ్ళి తీసుకోవచ్చు. పెర్ బాక్స్ వచ్చి హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. అందులో ఆరు లడ్డూలు వస్తాయి. మీరు మీకు ఎంతమంది చుట్టాలు ఉన్నారో, ఎంతమందికి ఇచ్చుకుంటారో అవన్నీ మీకు ఐడియా బట్టి మీకు నచ్చిన అన్నీ మీరు తీసుకోండి. తీసుకుని అయితే ఇంకా ఎగ్జిట్ అయిపోండి. ఇంకొక విషయం, ఎక్కడి నుంచి ఎలా వెళ్ళాలంటే డైరెక్ట్గా ఇందాక మనం ఎలాగైతే వచ్చామో ఎగ్జాక్ట్ అలాగే నడుచుకుంటూ వెళ్ళిపోండి. ఏ ఆటోలు ఎక్కకండి. బయట ఒక హండ్రెడ్ రూపీస్, ఒక ఫిఫ్టీ రూపీస్ టిఫిన్ అయితే ఉంటుంది. టిఫిన్ అయితే చేసేయండి బయటికి రాగానే. ఇంకొక విషయం, మీరు టిఫిన్ చేయకుండానే వెళ్ళండి భజనకి, అదే అమ్మవారిని దర్శించుకోవడానికి. పైనుంచి వచ్చిన తర్వాత టిఫిన్ చేయండి. టిఫిన్ ఎక్కడ చేస్తారంటే గుడి నుంచి బయటికి రాగానే కొంచెం ఫ్రంట్గా వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్లో కెనరా బ్యాంక్ ఉంటుందండి. మిమ్మల్ని ఎవరిని అడిగినా అక్కడ చెప్తారు. అక్కడికైతే వచ్చి చేయండి. రీజనబుల్గానే ఉంటాయి రేట్లు అవన్నీ. రీజనబుల్గా అంటే మీకు ప్లేట్ వచ్చి ఫిఫ్టీ రూపీస్, సిక్స్టీ రూపీస్ అలాగైతే ఉంటుంది. తినండి, అక్కడ నీట్గా తినేసి ఇంకా అక్కడి నుంచి అయితే నడుచుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు మీకు ఖర్చు చెప్తానండి. మీకు ఎగ్జాక్ట్లీ ట్రైన్ టికెట్ వచ్చి హండ్రెడ్ రూపీస్ అనుకోండి. మీ ఇంటికాడ నుంచి టూ హండ్రెడ్ కిలోమీటర్స్ లోపు అయితే హండ్రెడ్ రూపీస్ అనుకోండి. హండ్రెడ్ టు హండ్రెడ్ రిటర్న్ వెళ్ళే వెళ్ళేది హండ్రెడ్, వచ్చేది హండ్రెడ్. ఇంకా మీకు దర్శనం అదే లడ్డూలకి ఒక హండ్రెడ్ రూపీస్ వేసుకోండి. ఇంకా మీరు టిఫిన్కి ఒక హండ్రెడ్ రూపీస్ వేసుకోండి. ఇంకా మీకు చిల్లర ఖర్చులు ఉంటాయి కదా దేవుడికి పూజ సామాన్లు అవి తీసుకోవడానికి, మీకు సెట్ అమ్ముతారండి యాభై రూపాయలు జాకెటు, కొబ్బరికాయ పువ్వులు సెట్ అమ్ముతారు, అదొకటి తీసుకోండి. ఇంకో ఫిఫ్టీ రూపీస్ ఉంటాయి, అవి దేవుడికి దర్శనం కింద వేసేయండి. ఇంకా ఇదండి మొత్తం మీకు ఫైవ్ హండ్రెడ్ బడ్జెట్లోని మీరు ఈజీగా వెళ్ళి వచ్చేవచ్చు, ఎటువంటి టెన్షన్ లేకుండా వెళ్ళొచ్చు. ఒకవేళ మీరు ఫైవ్ హండ్రెడ్ కన్నా ఎక్కువ తీసుకునేలా వెళ్ళుంటే అక్కడ మొత్తం అంతా తీర్థంలా ఉంటుందండి. ఇక్కడ ఈ చివరి చివరి దాకా మీకు ఆ వస్తువులు అన్నీ అమ్ముతూ ఉంటారు. రబ్బర్ బ్యాండ్ నుంచి మొత్తం ఫోటో ఫ్రేములు, దేవుడి బొమ్మలు, పిల్లలు ఆడుకునే వస్తువులు, తాళ్ళు, ఉంగరాలు, చెవులీలు, గాజులు అన్నీ అమ్ముతూ ఉంటారు. మీకు ఏ లోటు లేకుండా మొత్తం అన్నీ దొరుకుతాయి. ఒకవేళ మీ దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటే ఆ సామాన్లు అవి కొనుక్కోండి. ఓకేనండి, చూసారు కదా మొత్తం ఫైవ్ హండ్రెడ్ బడ్జెట్లో విజయవాడ ఎలా వెళ్ళి రావాలి ఏంటి మొత్తం డీటెయిల్స్ అన్నీ. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, కంపల్సరీ నేను రిప్లై అయితే ఇస్తానండి. ఇక్కడ దాకా మన వీడియో చూసిన మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. Thank you so much. ఉంటానండి, బాయ్ బాయ్. వీడియో అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి, లైక్ అయితే మర్చిపోకండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కంపల్సరీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై ఇచ్చే బాధ్యత నాది.